Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో నేను నర్సరీ నుంచి రాధా మనోహరు తెల్ల నేరేడు మొక్కలు కొనుక్కొచ్చాను. అవి ఈరోజు మన వీడియోలో ఏ విధంగా పాతుకోవాలో, వీటికి ఏమేం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో, ఎన్ని రోజులకి మనకి క్రాప్ వస్తుందో ఇవన్నీ మన వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేసి కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందో. నేను తెల్ల నేరేడు, రాధా మనోహర్ ముద్ద ఈ రెండు ఎక్కడ తీసుకున్నానంటే మన విశాఖ డైరీ దగ్గర, vizagలో విశాఖ డైరీ ఉంది కదా, దాని ప్రక్కనే గణేష్ నర్సరీ ఉంది. మనకి మొక్కలన్నీ రీజనబుల్గా ఇస్తున్నారు, మనకి మొక్కలు ఇస్తున్నారు. నేను ఈ రెండు మొక్కలు రాధా మనోహరు తెల్ల నేరేడు టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీకి తీసుకున్నాను. మనకి కవర్ సైజుని బట్టి రేటు ఉంటుంది. ఇంకా పెద్దదైతే ఇంకా ఫోర్ హండ్రెడ్ కూడా ఉంటుందన్నమాట. నేను కొంచెం చిన్న సైజు కవర్లే తీసుకున్నాను. మనం తెచ్చిన తర్వాత ఫెర్టిలైజర్స్ ఇచ్చి పెంచుకుందాంలే అనేసి చిన్న సైజు మొక్కలే తీసుకున్నాను అనమాట. దానికని మనకి టూ ఫిఫ్టీ పడింది ఒక్కొక్క మొక్కను. తెల్ల నేరేడు అయితే అసలు ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి రూపాయి కూడా తగ్గించనన్నారు, కానీ ఎప్పుడు తీసుకుంటానని తగ్గించారు. ఇప్పుడు ఈ మొక్కలు ఏమేం ఫెర్టిలైజర్స్ ఇచ్చి పాతానో నేను ఈ వీడియోలో మొత్తం చూపించాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇది పెద్ద డబ్బా తీసుకోవాలి నేరేడుకి. ఇది ఫిఫ్టీ కేజెస్ అనమాట. ఫిఫ్టీ కేజెస్ టబ్ అయితే మనకి నేరేడు మొక్క వేరది కిందకి వెళ్తుంది కదా, కిందన వేస్తే చాలా పెద్ద మొక్క అయిపోతుంది. మనం ఏంటంటే కుండీలో పెంచుకుంటున్నాం కాబట్టి ఫిఫ్టీ కేజెస్ డబ్బాలో వేసుకుని ఈ మొక్కను ఇప్పుడు పెంచుకుందాము. దీనికి ఫస్ట్ మనం ఈ టబ్బు పైది కట్ చేసేసుకుని దానికి డ్రైన్ హోల్స్ ఎక్కువ పెట్టుకోవాలి, చాలా ఎక్కువ పెట్టాలన్నమాట. ఎందుకంటే మనం వర్షాకాలంలో ఏమాత్రం వాటర్ నిలబడిపోయినా ఎదిగిన చెట్టు చచ్చిపోద్ది. అందుకని డ్రైన్ హోల్స్ ఎప్పుడు మనకి పెద్ద మొక్కలు పాతుకున్నప్పుడు ఎక్కువ హోల్స్ పెట్టుకోవాలన్నమాట. నేరేడు చెట్టు వన్ ఇయర్లో మనకి క్రాప్ వచ్చేస్తుందని చెప్పారు. ఎందుకంటే ఈ మొక్క వేసే వన్ ఇయర్ అవుతుందంట. ఒక one year one and half ఇయర్లో మనకి క్రాప్ వచ్చేస్తుందమ్మా. దాని కాయలు అయితే నేరేడు కాయల కన్నా కొంచెం స్వీట్ ఉంటుందట, చాలా బాగుంటుందట. డ్రైన్ హోల్స్ చూసారా, కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం అన్నమాట. చెప్పాను కదా ఎక్కువ పెట్టాలని, డ్రైన్ హోల్స్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఇది రాధా మనోహర్ మొక్క వేస్తాను, దీనికి కూడా హోల్స్ ఎక్కువ పెట్టాను. చూడండి, ఈ విధంగా మనం హోల్స్ పెట్టేసుకోవాలి. రెండు వాటికి హోల్స్ పెట్టేసుకున్నాను, కుండీల్లో వేయట్లేదు. ఇలాంటి టబ్బలు తీసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. మనం కుండీలు అనుకోండి ఎండలో పెడితే పాడైపోతాయి కదా, అందుకని ఇలాంటి టబ్బలు తీసుకోవాలి.
ఇది పెయింట్ డబ్బా. ఇది మనకి వాటర్ డబ్బాలో ఏవో ఉంటాయి కదా, బ్లూ డబ్బాలో. ఇప్పుడు ప్రతి చోట మొక్కలు వేసుకోవడానికి ఇవే వాడుతున్నారు. ఫస్ట్ ఏంటంటే మన అరిటాకులు గార్డెన్లో ఏ చెత్త ఉంటే మామిడి మామిడి ఆకులు ఉంటాయి కదా, అవి కూడా ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు అనమాట. లాస్ట్లో ఫస్ట్ మట్టి వేయకుండానే అడిగిని ఏవుంటే అవి వేసేసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత మనం మంచి మట్టి తీసుకోవాలండి, రాళ్ళు ఇలాంటివి ఏమి ఉండకూడదు. మేము ఇవి స్టీల్ ప్లాంట్ నుంచి లోపల నుంచి తీసుకొచ్చామన్నమాట మట్టి. ఆ మట్టిని వేస్తున్నాను. ఇక్కడ మట్టి అయితే బాగాలేదనేసి ఆ మట్టి వేసుకుంటున్నాం అన్నమాట. మట్టి గట్టిగా అయిపోతే మళ్ళీ మొక్క సరిగ్గా ఎదుగుదల ఉండదన్నమాట. తెల్లనేరేడు చెట్టు ఫాస్ట్గా ఎదగదట, కొంచెం స్లోగా ఎదుగుతుందట మొక్క. తొందరగానే రెండు సంవత్సరాలు సంవత్సరంన్నరలో క్రాప్ వచ్చిందంటే సంవత్సరానికి రెండు సార్లు క్రాప్ వస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు మట్టి వేసుకున్న తర్వాత మనం kitchen waste ఉంటుంది కదా, మామూలుగా డైలీ ఇంట్లో వచ్చేది, అది వేసేసుకోవాలి దానిపైన. ఈ విధంగా నాలుగైదు జగ్గులు kitchen waste వేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత చూడండి, పసుపులు ఎరువు ఉంటుంది కదా, గేదెలు గెత్తం, ఆ గెత్తం వేసుకోవాలి. ఇది బాగా ఉపయోగపడుతుంది. రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి దీన్ని కొంచెం కొంచెం వేస్తూ ఉంటే మొక్క త్వరగా ఎదుగుతుందన్నమాట. మనకి క్రాప్ కూడా త్వరగా వస్తుంది. మనం ఆ గెత్తం వేసేసుకున్నాం కదా, ఒక లేయర్ ఆ గెత్తం వేసుకున్న తర్వాత ఇది cocope pit అనమాట, నానబెట్టి ఉంచుకున్న cocope pit. ఆ cocope pit కూడా కొంచెం వేసుకోవాలి. ఒక లేయర్ తర్వాత లేయర్స్ అలా వేసుకోవాలన్నమాట. మనకి సంవత్సరం సరిపడా మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే మొక్క త్వరగా ఎదుగుతుంది. ఇది కూడా ఒక లేయర్ సగం వేసుకున్నాము. దాని తర్వాత మళ్ళీ దీన్ని కప్పేసుకుని నార్మల్ మట్టి వేసేసుకోవాలి. చాలా మట్టి పడుతుందండి. మట్టి అయితే యాభై కేజీలు అంటే మాటలేం కాదు, ఎక్కువ పడుతుంది కదా. చూడండి, ఈ విధంగా మొత్తం మట్టి వేసేసుకున్నాం. చూడండి, ఇలాగా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఎండిపోయిన ఆకులు ఏమన్నా ఉంటే దానిపైన వేసేసుకోవాలి. మామిడాకులు కానీ ఎలాంటి చెత్త ఉన్నా సరే దాంట్లో వేసేసుకోవడమే. మనకి చాలా బాగా పనిచేస్తుందండి. దీనివల్ల ఏంటంటే అరిటాకుల వల్ల చెమ్మ ఎక్కువ ఉంటుందన్నమాట. ఒకరోజు వాటర్ పోయకపోయినా ఈ వేసవికాలం మనకి దీనివల్ల బాగా ఉపయోగపడుతుంది. చెమ్మ ఉండటం వల్ల మొక్క ఎండిపోదన్నమాట. చూడండి, ఈ విధంగా నేను ఎండిపోయిన అరిటాకులన్నీ వేసేసుకున్నాము. ఈ ఆకులన్నీ ఏంటంటే చక్కగా స్లోగా మనకి composed తయారవుతుంది, మొక్కకి స్లోగా తీసుకుంటుందన్నమాట. ఈ విధంగా అరిటాకులన్నీ వేసేసుకున్న తర్వాత మనం రైస్ కడిగిన వాటరు ఇదంతా దానిపైన వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పైన వేసేసుకున్నాక ఇంకో లేయర్ మళ్ళీ మట్టి వేసుకోవాలి.
చూడండి ఆ మట్టి ఎంత బాగుంది చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది కదా. అలాంటి మట్టి తీసుకోవాలి. మనం పెద్ద మొక్కలు వేసుకున్నప్పుడు చిన్న కుండీలు అనుకోండి త్వరగా మార్చుకోవడం అవుతుంది. ఇది పెద్ద మొక్కలు కదా, మళ్ళీ మార్చడానికి అవ్వదు, అందుకని పెద్ద కుండీలు తీసుకోవాలి. చూసారా తెల్ల నేరేడు మొక్క. ఇప్పుడు మనం ఆ మట్టి మీద కవర్ కట్ చేసి పెట్టేసుకుందాం ఈ విధంగా. కానీ బాగానే తగ్గించారులేండి. ఇప్పుడు నేను అక్కడ మొక్కలు తీసుకోవడం వల్ల తగ్గించారని నేను అనుకుంటున్నాను, మరి బాగానే ఇచ్చారని. ఇది కవర్తోనే కట్ కవర్ కట్ చేసేయాలి, వేరులు ఎక్కడ తీయకూడదు అనమాట. దాన్ని వేరు ఎక్కడ కదపకుండా అలా కవర్ తీసిన వెంటనే మొక్క పెట్టేసాము. ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు దానికి నిండా మనము ఇది వేరే దానికి గ్రాఫ్ట్ కడతారంట. గ్రాఫ్టింగ్ మొక్కలు కదా ఇవి, వేరే నేరేడు నార్మల్ నేరేడు మొక్క కడతారంట. దానికి కొమ్మలు వస్తూ ఉన్నప్పుడు అవి కట్ చేసేసుకోమని చెప్పారు. ఈ మొక్క ఎదిగినప్పుడు ఆటోమేటిక్గా అది రాదట. ఈ అంటు కట్టిన ప్లేస్ నుంచి అంతవరకు మట్టి వేసేయాలట. మట్టి వేస్తే ఇంకా కొమ్మలు రాకుండా ఉంటుందట. ఈ చెట్టు పెద్ద ఎదిగి కొలిది వస్తే కట్ చేసేయమని చెప్పారు. ఈ విధంగా తీసుకుని మధ్యలో పెట్టుకోవాలి, ఎందుకంటే నేరేడు ఎక్కువ వేర్లు వస్తాయి కదా, పెద్ద మొక్క అవుతుంది కింద వేసుకుంటే. మనకి కిందన కన్నా ఇలా వేసుకుంటే చక్కగా ప్రూనింగ్ చేసుకుంటే మనకి ఎదిగి కొలిది అలాగ చిన్న చిన్న మొక్కలు కట్ చేసుకుంటుంటే గుబురుగా వస్తుందన్నమాట. పళ్ళు ఎక్కువ వస్తాయంట నేరేడు పళ్ళు అలా చేయడం వల్ల. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ దీని నిండా మట్టి పోసేసుకోవాలి మనం. చాలా మట్టి పడుతుందండి దీంట్లో. ఇది యాభై లీటర్ల వాటర్ డబ్బా కదా, ఇది యాభై లీటర్ల డబ్బా అనమాట. వాటర్ది కాదులండి, మామూలు డబ్బాలు ఉంటాయి కదా, బ్లూ డబ్బాలు. చూడండి మట్టి ఎలా అంటే ఎలా విడిపోతుందో. మట్టి అయితే చాలా బాగుందన్నమాట. మాకు ఇక్కడ బాగాలేదని స్టీల్ ప్లాంట్ వెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చాము ఈ మట్టిని అయితే. మొక్కలు తెచ్చుకున్న తర్వాత పాతుకోవాలంటే చాలా బాధ, మట్టి దొరకట్లేదు అనమాట. మట్టి కొనాలంటే చాలా కాస్ట్, ఇంత పెద్ద మట్టి కొనాలంటే చాలా రేట్ అవుతుందన్నమాట. దాన్ని కావాలంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అందుకని అక్కడి నుంచి తీసుకొచ్చాము మేము. చూడండి మొక్క అంతా ఇలా ఫుల్ అయ్యే వరకు మనం వేసేసుకోవాలి. దీనిపైన ఏంటంటే మన వేపాకులు ఉంటాయి కదా, ఫుల్ వేపాకులు వేసేసుకున్నప్పుడు వాటర్ వేసుకుంటే చాలా మంచిదట. నాకు వేపాకులు దొరకలేదు, రేపే ఎప్పుడో మన టౌన్షిప్ స్టీల్ ప్లాంట్ వెళ్తే అక్కడ అన్ని వేప చెట్లు, అక్కడికి వెళ్ళి కొమ్మలు తెచ్చి దీనిపైన వేసేస్తాను అనమాట. వేసేసి మనం రోజు వాటరింగ్ చేస్తుంటే చక్కగా చేదంతా మొత్తం వేరంతా పట్టి పురుగు పట్టకుండా ఉంటుందట అలా వేసుకుంటే. నాకు వేపాకులు అయితే దొరకలేదు, లేకపోతే ఒక లేయర్ వేసేసి చక్కగా వాటర్ వేసేసుకునేదాన్ని. ఇలాగ రైస్ కడిగిన వాటర్ కూడా దీనిపైన వేసేసాం మొక్క పాతేసిన తర్వాత. చూడండి ఎంత చక్కగా త్వరగా ఎదిగిపోయి కాయలు కాసేయాలని అందరూ కోరుకోండి.
మన బాస్కు గడు అసలు ఎండ ఉన్నా సరే ఎక్కడా తగ్గట్లే, నా చుట్టూ తిరిగేస్తున్నాడు. ఎందుకు తిరుగుతాడో, లోపలికి వెళ్ళిపోయారంటే వెళ్ళిపోవట్లేదు, మట్టి చేసుకున్నాడు శుభ్రంగా. నిన్నే స్నానం చేయించాం సండే, మళ్ళీ ఈరోజు మట్టి చేసుకున్నాడు వీడు. చూడండి ఎంత హెల్తీగా ఉంది మొక్క అయితే, చాలా బాగుందన్నమాట. అందుకే నేను తీసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తెల్ల నేరేడు వేద్దామని. ఈ విధంగా చక్కగా పాతేసుకున్నాను చూడండి. నెక్స్ట్ రాధా మనోహర్, Radha Manohar petals నాలుగైదు పెటల్స్ వచ్చాయన్నమాట. ముద్ద చాలా బాగుంది అసలు. అక్కడ నర్సరీలో చూస్తే అసలు ఎంత బాగా పూసిందో. కలర్ చూడండి, ఫస్ట్ డార్క్ వస్తుందండి, తర్వాత లైట్ అవుతుంది, తర్వాత బేబీ పింక్ వస్తుంది. స్టార్టింగ్లో అయితే ఏదో మల్లె మొగ్గల్లా కనిపిస్తున్నాయి. చాలా అందంగా ఉంది అసలు. నేను అందరి వీడియోలు తీస్తున్నాను, ఈ మొక్క ఎప్పుడు కొని వేసేద్దామా అని అనుకున్నాను అనమాట. లాస్ట్కి కొనేసాను. ఇంకా చూడండి ఈ మొక్క అనమాట. ఇది చిన్న కవర్లో ఉంది. అన్నీ చిన్న కవర్లు, దీనికన్నా చిన్న కవర్లు ఉన్నాయి. వన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. అది చిన్న కవర్ అనమాట. దానికన్నా ఇది కొంచెం హెల్తీగా ఉందని ఈ మొక్క తీసుకున్నాను నేను. దాంట్లో కూడా సేమ్ ప్రాసెస్ అండి. కిందంతా అరిటాకులు వేసేసాము, దాని తర్వాత మట్టి వేసేసాము, ఒక లేయరు cocopeat, composed ఇవన్నీ వేసేస్తాం అనమాట. మన గేదెల గెత్తం ఉంటుంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలా వేసుకుని మొక్క పాతే ఎందుకు రాదండి, చక్కగా వస్తుందన్నమాట మొక్క. ఆ మట్టి చూసారా ఎంత బాగుందో మట్టి. అలాంటి మట్టి తీసుకుని మొక్క వేయాలి మనం, ఏ మొక్క వేసుకోవాలన్నా. చూడండి ఇది వేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం అది గేదెల గెత్తం ఉంది కదా, ఒక లేయర్ అది వేసేస్తున్నాం. సేమ్ ప్రాసెస్ అనమాట. తెల్ల నేరేడుకి ఎలా వేసామో దీనికి కూడా సేమ్ అలాగే వేస్తున్నాం. ఒక లేయర్ ఇది వేసేసుకుని కొంచెం కొంచెం గ్యాప్ ఉంచామన్నమాట రెండాట్లకి. ఎందుకంటే మనం నెక్స్ట్ kitchen వేస్ట్లు ఇవన్నీ composed, నెక్స్ట్ మట్టి ఇలాంటివన్నీ వేస్తాం కదా, కొంచెం గ్యాప్ ఉంచి వేసుకోవాలి ఏ మొక్క వేసుకున్నా. మళ్ళీ అప్పుడప్పుడు తవ్వుకుని మనం ఇలాంటివన్నీ వేసుకుంటే దానికి మంచి మినరల్స్ అన్నీ అందుతాయి అన్నమాట మొక్కకి. ఇప్పుడు cocope pit కూడా వేస్తారు దాంట్లో. ఈ మొక్క కూడా దగ్గరగా వన్ ఇయర్ అయిపోయిందంట ఈ మొక్క వేసి వాళ్ళు. చూడండి చెట్టు అయితే పెద్దదే వచ్చింది. ఇది క్రీపర్ అనమాట, రాధా మనోహర్ క్రీపరు. ఇవేంటంటే మనకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయంట. మార్చి ఏప్రిల్ నుంచి ఫ్లవర్స్ ఇంకా కంటిన్యూగా జూలై వరకు వస్తూనే ఉంటాయట. అసలు వచ్చినప్పుడు ఎంత అందంగా ఉంటున్నాయండి. చెట్టు అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకొక నర్సరీలో చూసాను నేను, అసలు కంటిన్యూ పూస్తూనే ఉన్నాయి అక్కడ. ఎప్పుడు చూసినా రాధా మనోహర్ ఫ్లవర్స్ ఉంటూనే ఉన్నాయన్నమాట. అక్కడ నర్సరీలో చాలా బాగా వేశారు గాజువాకలో, ఒలివా గార్డెన్ అనమాట అది, చాలా బాగుంది.
ఈ మొక్కను కూడా సేమ్, ఇంకా నేను వేర్లు ఏం కదపలేదండి, భయం కదా మొక్కలు ఇంత కాస్ట్ పెట్టుకున్నాం ఎలా వస్తాయని టెన్షన్ అన్నమాట నాకు. అయితే అది కూడా సేమ్ అలాగే దానిపైన అది పెట్టేసి సేమ్ దానిలాగే మట్టి వేసేస్తామన్నమాట. చూడండి, దాని నిండా అలా మట్టి వేసేసుకుని మళ్ళీ మనం రైస్ కడిగిన వాటరు ఇవంతా ఉంది కదా, అది కూడా దీనికి దీంట్లో వేసేసుకుంటే మనకి మొక్కలకి చక్కగా ఒక సంవత్సరం వరకు మనకి ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా పర్లేదండి. ఎందుకంటే అన్నీ దీంట్లో వేసేసాను నేను. కాకపోతే మనం అప్పుడప్పుడు ఇచ్చుకుంటుంటాం కదా, ఏదో ఒకటి చెట్టు పెరుగుతుంది కానీ పువ్వులు తక్కువ వస్తాయి అన్నమాట. అందుకని కొంత కొంత ఫెర్టిలైజరు ఒక నాలుగైదు నెలల తర్వాత కొంచెం కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది. సీజన్ అయిపోయి సీజన్ అయిపోయిన తర్వాత మనం ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే ఆకులు ఎక్కువ వచ్చేస్తాయి కానీ కాయలు రావన్నమాట. చూడండి, రెండు చెట్లు ఎంత బాగున్నాయి కదా, భలే పాతేసుకున్నాం రెండును. Tella Nereydu, రాధా మనోహర్ ముద్ద. రాధా మనోహర్ ముద్ద అయితే నా కళ అన్నమాట. నా అసలు అది ఎప్పుడు కొనేయాలా అనుకున్నాను నేను. ఈ ప్లాంట్ ఏంటంటే మా ఇంటి మీద ఈ కార్నర్లో పెట్టి ఈ కార్నర్లో పెట్టి చివరికంట ఎక్కిద్దాం అనుకుంటున్నాము. ఆ చివర పైకంట ఎక్కిద్దామని ఒక ప్లాను, ఎలా ఉంటుందో చూడాలి. పై వరకు మా ఫ్లోర్ వరకు, సెకండ్ ఫ్లోర్ వరకు ఎక్కిద్దాం అనుకుంటున్నాను. అంతవరకు మనకి తీగను కట్టేసి దాన్ని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం నెక్స్ట్ ఇయర్కి. వన్ ఇయర్కే చెట్టు ఇది చాలా బాగా వస్తుందట. మనకి నర్సరీలో కానీ ప్రతి వాళ్ళు చెప్తున్నారు, వేసిన వాళ్ళు చాలా ఈజీగా పెరిగిపోతుందండి రాధా మనోహర్ మొక్క, వన్ ఇయర్లోనే మనకి బోల్డ్ అండ్ ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయని చెప్తున్నారు. ఇది క్రీపర్ కాబట్టి నెక్స్ట్ వచ్చేది వర్షాకాలం కాబట్టి మొక్క ఫాస్ట్గానే ఎదిగిపోతుంది అనుకుంటున్నాను నేను. తెల్ల నేరేడు అయితే గ్రోత్ తక్కువ ఉంటుందంట, స్లోగా ఎదుగుతుందట ఆ మొక్క అయితే. నెక్స్ట్ ఇయర్కి తెల్ల నేరేడు కాయలు, రాధా మనోహర్ ముద్ద ఇవన్నీ ఎక్కువ వచ్చేయాలని అందరూ కోరుకోండి. రాధా మనోహర్ మొక్క కొనేటప్పుడు మీరు పువ్వుని చూసి కొనుక్కోండి, ఎందుకంటే మన దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ర్యాక్ ఉంటుందన్నమాట, ఎక్కువ ర్యాకే అమ్ముతున్నారు. ఇప్పుడు ముద్ద వస్తుంది కదా, ముద్ద తీసుకోవాలంటే ఫ్లవర్స్ చూసి మనం మొక్క కొనుక్కోవాలి. మా ఫ్రెండ్ ఒక ఆవిడ నెట్లో ఆర్డర్ పెట్టుకున్నారంట రాధా మనోహర్ ముద్ద అనేసి. వాళ్ళు రేక పంపించారంట, మళ్ళీ సెకండ్ టైం పెట్టుకున్నారంట ఆవిడ. అందుకనే మనం ఫ్లవర్స్ చూసి అప్పుడు తీసుకుంటే బెటరు. రాధా మనోహర్ ముద్ద అయితే మంచి కలర్ఫుల్గా ఉంటుంది, బెస్ట్ క్రీపర్ అన్నమాట. క్రీపర్లో చాలా అందంగా కూడా ఉంటాయి ఫ్లవర్స్. ఎవరైనా క్రీపరు అల్లించుకోవాలంటే Radha Manohar plant తీసుకోండి.
నెక్స్ట్ తెల్ల నేరేడు ఏంటంటే చెప్పాను కదా, సేమ్ నేరేడులాగే టేస్ట్ ఉంటుందట, కొంచెం తీపి ఉంటుందంట మామూలు నేరేడు కన్నా. కాయలు అయితే తెల్లగా ఉంటున్నాయి. అది కొంచెం ముగ్గేటప్పటికి ఏంటంటే మంచి పింక్ కలర్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే టేస్ట్ కూడా చూడలేదు, నర్సరీలోనే ఇలా చిన్న కాయలు చూశాను, తీసుకుందామని అలా లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కాయలున్న మొక్కలు లేదు, నార్మల్ మొక్కలు తెచ్చుకుని ఈ విధంగా పాతేసుకున్నాం. మనకి మొక్కలు కొనాలనుకుంటే చక్కగా ఇలాంటి ప్లాంట్స్ వేసుకుంటే మనకి తెల్ల నేరేడు ఏంటంటే కాయలు తినడానికి వస్తాయి కదా, ఈ ఫ్లవర్స్ అయితే మనకి చాలా అందంగా ఉంటుంది క్రీపర్ లాగా ఎక్కించుకుంటేని. ఈ విధంగా పాతేసుకున్న తర్వాత జస్ట్ దాని మీద వాటర్ చల్లుకున్నాను, ఎందుకంటే ఇంతవరకు వాటర్ పోయలేదు కదా, కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఏమేం ఫెర్టిలైజర్స్ ఇచ్చామో ఈ మొక్కలు పాతినప్పుడు. ఈ విధంగా మనం ఫెర్టిలైజర్స్ వేసుకుని మొక్కలు పాతుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, next వీడియోలో కలుసుకుందాం.